థియేటర్ దగ్గర pindam movie review తీసుకోబోతున్నాం. ఇప్పుడు review Amalapuram reviews. Sir movie horror అన్నారు కదా, హారర్గా ఉందా? అంటే చాలా భయపెట్టేలా ఉందా మూవీ? అంత ఏం లేదా? కామెడీగా అంతా బాగుందా? అన్న మూవీ హారర్గా అన్నారు కదా, హారర్గా ఉందా? అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉంది సార్? మూవీ మూవీ ఎలా ఉందండి బాబాయ్ గారు? మూవీ ఎలా ఉందన్న? మూవీ ఎలా ఉందన్న? పెద్ద ఏం బాలేదా? మూవీ ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉంది సార్? సార్ మూవీ ఎలా ఉంది? horror movie భయపెట్టిందా? పెద్ద ఏం లేదు.
చిన్నపిల్లలు ఆడపిల్లలు అసలు రాకూడదు.
ఎలా ఉందన్న సినిమా? సినిమా ఎలా ఉందన్న? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉందండి?
బాగుంది.
సినిమా ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉందన్న? చెప్పండి అన్న. నా సినిమా ఎలా ఉందన్న మూవీ? అంటే మీరు చూసారు కదా, సినిమా ఎలా ఉంది?
బాగుందండి.
భయపెట్టిందా? పెద్ద ఏం లేదా?
భయం అంటే అంత చూడొచ్చు సినిమా.
Okay okay.